హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి అన్నదాత సుఖీభవ అలాగనే PM కిసాన్ ఇరవయో విడతకు సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఈ PM కిసాన్, అన్నదాత సుఖీభవ నిధులు ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అన్నదాత సుఖీభవ పథకంపై రైతులకు బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక త్వరలోనే ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులను రైతుల ఖాతాల్లో జమ చేయనుంది. ఇక PM కిసాన్ యోజన నిధులు ఈ నెలలో విడుదల కానుండగా, అదే సమయంలో ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులను రాష్ట్రంలోనే రైతుల బ్యాంకు అకౌంటులో వేయనుంది. ఇక అన్నదాత సుఖీభవ, PM కిసాన్ యోజన కలిపి తొలి విడతలో ఏడు వేలు రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. అయితే ఇప్పటికీ అన్నదాత సుఖీభవ పథకంకు సంబంధించిన అర్హుల జాబితాను ప్రభుత్వం అందుబాటులో ఉంచింది. ఇందుకు సంబంధించిన అధికారిక వెబ్సైట్ ద్వారా రైతులు ఈ పథకానికి అర్హులో అవునో కాదో తెలుసుకోవచ్చు. ఇక సింపుల్గా ఆధార్ కార్డు ఎంటర్ చేయటం ద్వారా ఈ వివరాలు తెలుసుకోవచ్చు. ఇక అన్నదాత సుఖీభవ స్టేటస్ అయితే ఇలా తెలుసుకోండి. అన్నదాత సుఖీభవ పథకంకు సంబంధించి అధికారిక website Annadata Sukhibhava dot A P dot government dot ఇన్ను సందర్శించండి. అక్కడ can you your status option మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత ఆధార్ నెంబరు, క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ చేయండి. అప్పుడు రైతు పేరు, జిల్లా, మండలం, గ్రామ వివరాలు స్క్రీన్ మీద కనిపిస్తాయి. అన్నదాత సుఖీభవ పథకం స్టేటస్ కూడా స్క్రీన్పై కనిపిస్తుంది. ఇక ఇదిలా ఉంటే అన్నదాత సుఖీభవ అర్హుల జాబితాలో లేని రైతులు సంబంధిత వ్యవసాయ అధికారులను కలిసి ఫిర్యాదు చేసేందుకు అవకాశం కూడా కల్పించినట్లుగా వ్యవసాయ శాఖ తెలిపింది. రైతు సేవా కేంద్రాల్లో ఫిర్యాదు అందిస్తే అక్కడి సిబ్బంది పోర్టల్లో వివరాలను ఎంటర్ చేస్తారని వ్యవసాయ శాఖ పేర్కొంది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి అనర్హులైన రైతులు ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి నెంబర్కు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చని సూచించింది. ఇక ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ అలాగనే PM కిసాన్ పథకాలను సంయుక్తంగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. తద్వారా ఏడాదికి ఇరవై వేలను రైతుల ఖాతాల్లో వేయనున్నట్లుగా తెలిపింది. ఇందులో కేంద్రం వాటా ఆరు వేలు కాగా రాష్ట్రం వాటా పద్నాలుగు వేలు. PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఏడాదికి ఆరు వేలను మూడు విడతలుగా ఒక్కో ఇన్స్టాల్మెంటులో రెండు వేల చొప్పున రైతుల ఖాతాలకు జమ చేస్తుంది. అంటే నాలుగు నెలలకు ఒక విడత చొప్పున డబ్బులను జమ చేస్తుంది. ఇక PM కిసాన్ నిధుల విడుదల సమయంలో ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం డబ్బులను విడుదల చేయాలని నిర్ణయించింది. అంటే అన్నదాత సుఖీభవ నిధుల విడుదలను కూడా మూడు విడతల్లో ఇవ్వనున్నారు. అన్నదాత సుఖీభవ PM కిసాన్ పథకంలో భాగంగా తొలి విడతలో ఏడు వేలు జమ చేయనున్నారు. ఇది ఈ నెలలోనే విడుదల కానుంది. PM కిసాన్ నిధుల విడుదల సమయంలోనే అన్నదాత సుఖీభవ నిధులను విడుదల చేయనున్నారు.
ఇక అన్నదాత సుఖీభవ PM కిసాన్ రెండో విడతగా నవంబర్లో రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు కలిపి ఏడు వేలు. ఇక మూడో విడతగా వచ్చే ఏడాది ఫిబ్రవరిలో రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేలు, కేంద్రం రెండు వేలు కలిపి ఆరు వేలు విడుదల చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇక PM కిసాన్ రైతులకు బిగ్ అలర్ట్. అతి త్వరలో ప్రధానమంత్రి కిసాన్ యోజన ఇరవైవ విడత విడుదల కానుంది. మీరు కొత్తగా PM కిసాన్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారా? అయితే ఇది మీకోసమే. దేశంలోనే రైతుల వ్యవసాయ అవసరాల కోసం భారత ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని అందిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ప్రారంభించింది. ఈ ప్రతిష్టాత్మక పథకం కింద ప్రతి ఏడాదిలో రైతుల ఖాతాలకు ఆరు వేలు ఆర్థిక సాయాన్ని అందిస్తుంది. మూడు వాయిదాల్లో అంటే రెండు వేల చొప్పున పంపుతుంది. ఇక ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఈ పథకం కింద మొత్తం పంతొమ్మిది వాయిదాలను విడుదల చేసింది. ఇక దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు ఇరవైవ విడత కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఇరవైవ విడత విడుదల తేదీలను ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. PM కిసాన్ యోజన లబ్ధిదారుల్లో ఒక కుటుంబంలోనే రైతు, భార్య ఇద్దరూ కలిసి ఈ పథకం ప్రయోజనాలను పొందవచ్చా అని అడుగుతుంటారు. దీనికి సంబంధించిన నియమాలేంటో తెలుసుకుందాము. ఇక పథకం నిబంధనల ప్రకారం రైతు, భార్య భర్తలు కలిసి ఈ పథకం ప్రయోజనాలను పొందలేరు. ఒక కుటుంబంలో ఒక సభ్యునికి మాత్రమే రెండు వేలు పొందగలరు. PM కిసాన్ పథకం ద్వారా వ్యవసాయ భూమి ఎవరి పేరు మీద ఉందో, రిజిస్టర్ అయిందో ఆ కుటుంబంలోనే సభ్యునికి మాత్రమే PM కిసాన్ డబ్బులు వస్తాయి. ఈ డాక్యుమెంట్లను చెకింగ్ చేయటం చాలా అవసరం. తదుపరి వాయిదా మీ అకౌంటుకు సకాలంలో రావాలంటే ఈ విషయాలను తప్పక గుర్తుంచుకోండి.